This is Doctor K Sai Haritha speaking from Harini Homeo Dispensary అండి. ఆ, మన క్లినిక్ థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఒక బ్రాంచ్ అమీర్పేట్, ఇంకో బ్రాంచ్ మియాపూర్లో ఉంది. సో హోమియోపతిలో మామూలుగా ఎక్కువ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవండి. The only main condition which has to be followed is food. ఫుడ్కి half an hour before or after అనే గ్యాప్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ హోమియోపతిక్ మెడికేషన్ తీసుకున్నప్పుడు. So half an hour gap అనేది బిఫోర్ ఆర్ ఆఫ్టర్ ఉండడం ఇంపార్టెంట్. అండ్ ఫ్యూ మెడికేషన్స్కి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. For example, onion and garlic కొన్ని మెడికేషన్స్కి వాడకుండా ఉండాల్సి వస్తుంది. బట్ యాజ్ అ హోల్గా ఎక్కువ రెగ్యులేషన్స్ ఏమి ఉండవు హోమియోపతిక్ ట్రీట్మెంట్లో. వెజ్, నాన్ వెజ్ అన్నీ తీసుకోవచ్చు హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు. అండ్ ఏదైనా అలోపతిక్ ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ఏ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయండి. అండ్ మేజర్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, there are no side effects in homeopathic treatment, అస్సలు ఉండవండి. Any types of ointments external అప్లికేషన్స్లో కానీ, లేదంటే ఏదైనా లిక్విడ్గా మెడిసిన్ తీసుకున్నా, పిల్స్లో తీసుకున్నా, ఎలా తీసుకున్నా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకున్నా కూడా ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే the one and only most important is half an hour gap before or after food is very important while taking homeopathic medication. అది కాకుండా ఇంకా వేరే రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ ఏముండవు. But strict diet is very important. ఏదైనా హెల్దీ డయట్ మెయింటైన్ చేయాలి. అండ్ ఆయిల్, మసాలాస్ కానీ, లేదంటే outside food, pastries, cakes, unhealthy food avoid చేయడం చాలా ఇంపార్టెంట్ అండి ఫర్ బెటర్ యాక్షన్. జస్ట్ మామూలుగా ప్రతి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఇచ్చే మేజర్ సజెషన్ ఇదే. సో డయట్ ఎంత రెగ్యులర్గా మనం ఫాలో అయ్యి ఎంత రెగ్యులేటెడ్గా తీసుకుంటే ఆ, అంత క్విక్గా ట్రీట్మెంట్ అవుతుంది. సో మెడికేషన్ ఏదున్నా కూడా dietary restrictions are very important. Diet మంచిగా ఫాలో అవ్వాలి. హెల్దీ డయట్, హోమ్ ఫుడ్ తీసుకుంటే చాలు. And changing your lifestyle changing the lifestyle is very important. So ప్రొలాంగ్డ్గా లేజీగా ఉండడం, ఎక్కువ స్క్రీన్ టైం ఇవ్వడం, ఇవన్నీ కాకుండా just leading a normal healthy life would be very supportive to take homeopathic treatment.